భారత సామాజిక రాజకీయాలను కదిలించి బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు సిఫార్సు చేసిన బీసీల ఆరాధ్యుడు, B C reservation tsunami B P Mandal Shri Bindeshwari Prasad నూట ఏడవ జయంతి సందర్భంగా బీసీ జేఏసీ మిర్యాలగూడ ఆధ్వర్యంలో ఘన జయంతి సందర్భంగా అన్ని సామాజిక కులాల వారు, ఉద్యోగ సంఘాలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అదేవిధంగా ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం స్థానిక ఎన్నికల్లో అమలు చేస్తామన్న మాట ప్రకారం కట్టుబడి ఉండాలని బీసీ జేఏసీ నాయకులు ప్రకటన ద్వారా చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
రిజర్వేషన్ యొక్క పితామహుడు. అసలు మనం ఈరోజు రిజర్వేషన్ నలభై రెండు శాతం గురించి కొట్లాడుతున్నాం. ఆ రోజే అప్పట్లోనే ఎనభై ఎనిమిది దశకంలోనే ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ కావాలని ఇచ్చిన వ్యక్తి అప్పుడు అప్పుడు ఇరవై ఏడు ఇచ్చిన వ్యక్తి అతను ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి కూడా నలభై ప్రతిపాదనలు చేశాడు.
ఏ ఇరవై ఏడు కాదు, యాభై రెండు ఇప్పించిండు. యాభై రెండు
ఆ నలభై ప్రతిపాదనలు చేస్తే
నలభై కాదా, యాభై రెండు.
యాభై రెండు ప్రతిపాదనలో ఒక ప్రతిపాదనలోనే మనకు ఇంత రిజర్వేషన్ ఇరవై శాతం అంటున్నాం. అప్పుడు బయటకు వచ్చింది. కానీ ఈ యొక్క ఉన్నత వర్గాలు ఒప్పుకోలే అప్పుడు రిజర్వేషన్లు. పోరాటం అప్పటినుంచే ఉన్నది. అప్పుడు బడుగు బలహీన వర్గాల నాయకులందరూ ఏకతాటిగా ఉండి ఈ రిజర్వేషన్ పాటించాలని కోరారు. ఒక ముఖ్యమంత్రి స్థాయి అవసరమా? ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి కూడా రిజర్వేషన్ గురించి వచ్చే యువకులకు ఉద్యోగాల్లో అవకాశం కల్పించాలని రిజర్వేషన్ గురించి పోరాడిన వ్యక్తి. నేను చిన్నప్పుడు చదువుకున్నా, ఇప్పుడు బహిర్గతం అవుతున్నాయి. కాబట్టి ఇప్పుడు నలభై రెండు శాతం గురించి మనం పోరాడుతున్నాం. ఆ నలభై రెండు శాతం అనేది ఇప్పుడు మన పెద్దలు వివరిస్తారు. దాస్ గారు కానీ, ప్రభాకర్ గారు, మానవ శ్రీనివాస్ గారు కానీ వారంతా అనుభవజ్ఞులు కాబట్టి వారు వివరిస్తారు. తప్పకుండా మిర్యాలగూడ పట్టణంలో ఇలానే కార్యక్రమం మనం కొనసాగిద్దాం. బడుగు బలహీన వర్గాల దిశగా వెళ్దాం. మీరంతా రెడీనా? బడుగు బలహీన వర్గాల రాజ్యాధికార దిశగా పోరాడదాం. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా మన బీసీ జేఏసీ కన్వీనర్ మానవ శ్రీనివాస్ గారు కోరుతున్నాం.
పద్దెనిమిది పద్దె ఇది నైన్టీన్ ఎయిటీన్ మైనస్ ఇరవై ఐదు నుంచి మనం పంతొమ్మిది వందల పద్దెనిమిది ఏడో ఎనిమిది ఏదో ఒకటి తెలియదు తేడా.
ఈరోజు స్థానిక మిర్యాలగూడలో మన జ్యోతిబా బీసీ భవన్లో బీపీ మండల్ జయంతి కార్యక్రమాలు బీసీ కుల సంఘాలు, ఉద్యోగ సంఘాలు, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల ఆధ్వర్యంలో ఈరోజు జయంతి కార్యక్రమాలు ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఈ యొక్క జయంతిని తెలుగు రాష్ట్రాల్లో కూడా కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ జయంతి ఉత్సవాన్ని ఘనంగా జరుపుకోవటం చాలా సంతోష విషయం. కానీ మనకు రిజర్వేషన్ యాభై రెండు శాతం కోసం పోరాటం చేసిన ఈ బీపీ మండల్ కానీ మనకు ఇరవై ఏడు శాతమే దక్కింది. ఈ ఇరవై ఏడు శాతాన్ని కూడా గత ప్రభుత్వాలు కూలీ చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాలు కూడా నలభై రెండు శాతం స్థానిక ఎన్నిక ఎన్నికలలో ఇస్తామని ప్రకటించడం జరిగింది. కానీ ఇప్పుడు రా ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో మాత్రం ఖచ్చితంగా ఈ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే ఎలక్షన్లకు వెళ్ళాలని చెప్పేసి ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలు కూడా పోరాటం చేస్తూ ఉన్నాయి. ఈ పోరాటానికి ప్రభుత్వం నాంది పలకాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి బీపీ మండల్ని ఈరోజు జయంతిగా చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. అదేవిధంగా మిర్యాలగూడ పట్టణం కూడా బీపీ మండల్ గారిని కూడా విగ్రహం ప్రతిష్ఠ చేస్తే బాగుంటుంది. అందరం కుల సంఘాల బడుగు బడుగు బలహీన వర్గాలను కూడా మనం అందరంగా ఐక్యతగా ఉండి ఒక విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠ చేస్తే మంచిగా అని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మనం అందరం సంతోషంగా ఉన్నామంటే ప్రస్తుతానికి ఇరవై ఏడు రిజర్వేషన్లో సంతోషంగా ఉన్నామంటే ఈ మహానుభావుడే తర్వాత అంబేద్కర్ గారి తర్వాత ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఏదైతే రిజర్వేషన్ కల్పించారో అదేవిధంగా మన బీసీలకు కల్పించిన మహానేతని స్మరించుకోవడం చాలా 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 ఇదిగా ఉన్నది. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మనం బీపీ మండలిని స్మరించుకోవడం కూడా చాలా సంతోషకరమైన విషయం. ఈ యొక్క బీపీ మండలి గురించి మాట్లాడాల్సిన మన ప్రభాకర్ గారిని మాట్లాడి కోరుతా ఉన్నాను. కొంచెం క్లోజ్ అప్ రండి. ఇక్కడ వన్ టూ ఫైవ్.
మిత్రులారా, ఒక ముఖ్యమంత్రిగా లేదా తాను బ్రతికినటువంటి ఆ కాలంలో పంతొమ్మిది వందల యాభై దేశాలు స్వాతంత్రం రాకముందు ఉన్నటువంటి సామాజిక నేపథ్యాన్ని అర్థం చేసుకున్నటువంటి ఒక మనిషిగా తను అసెంబ్లీలో కొట్లాడమే కాదు, తానున్న రాజకీయ పార్టీని ఆనాటి ఇందిరాగాంధీ విభేదించినట్టు విభేదించి ఆ పార్టీని వదిలేసి ఈ సమాజం లోపల అత్యధికంగా ఉన్న జన ప్రజానికం వాళ్ళు అటు విద్యారంగంలో కానీ ఇటు సామాజిక రాజకీయ రంగాల్లో కానీ ఏమాత్రం వాళ్ళ కోటాకు సంబంధించిన దాంట్లో లోపల కనీస స్థాయిలో లేరని గుర్తించింది కనుక ఆయన చెప్పింది, ఆయన చదివిన, ఆయన అప్పటి చూసినటువంటి చాలా అంశాలని అప్పటి ప్రభుత్వాలు ఇచ్చినటువంటి నివేదికలు. ఆయన కంటే ముందు యాభై రెండు ఎన్నికల్లో ఆ ఎన్నికల ద్వారా వచ్చినటువంటి ప్రభుత్వం ఈ దేశం లోపల ఏమిటి అసలు బీసీలు ఎలా ఉన్నారు, వాళ్ళ స్థితిగతులు ఏమిటని కాలేల్కర్ కమిటీని వేసింది. ఆ కాలేల్కర్ కమిటీ ఒక నివేదిక ఇచ్చింది. ఆ నివేదికలో ఉన్నటువంటి అంశాలు చాలా అంశాలు బయటకు వస్తే సమాజం అతలాకుతలమవుతుందని చెప్పి ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం దాన్ని తోసిపట్టింది.
ఇది ఎట్లా తొక్కి పడతారు, దీన్ని బయటికి తీయాలి కదా, ఈ మీరు ఇన్నేళ్లుగా స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత మా బతుకులు బడుగు జీవుల జీవితం ఏమీ మారలేదు కదా అని మాట్లాడినటువంటి వాడు. అట్లా మాట్లాడడం వల్ల ఆయన ఆ దాంట్లో ఉండటం వల్ల రెండవ కమిషన్గా ఇది స్వాతంత్రానంతరం వేసిన కమిటీకు బీపీ మండల్ మరొక ఐదుగురితోటి వేసి ఆయన దేశమంతా చదివి దేశమంతా తిరిగి అర్థం చేసుకున్నది ఏమిటంటే, వీళ్ళు ఆనాటికి ఉన్నటువంటి దాని లోపల ఆనాడు ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదికల్లోనే యాభై రెండు శాతం బీసీకి బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళు చదువులో వెనకబడి ఉన్నారు, వాళ్ళ కుల వృత్తులు వెనకబడి ఉన్నారు, రాజకీయ అధికారంలో అయితే అసలు లేనే లేరు అని చాలా అద్భుతమైనటువంటి నివేదికను ఆయన సమర్పించారు. ఆ నివేదికను అమలు చేయడంలో కోసం జరిగిన పోరాటంలో ముందు నిలబడ్డారు. సరే, అది యాదృచ్ఛికంగా సాగుతూ వచ్చి జెండా పార్టీ తర్వాత వచ్చి ఎనభైలలోకి వచ్చేసరికి అది మండల్ కమిషన్ ఒక ఉద్యమంగా మారింది. ఆనాడు ఈ దేశంలో ఎవడెవడు ఎవడి పక్షాన్ని నిలబడరో రిజర్వేషన్ ఉద్యమం ఒకవైపేమో ఈ మండల్కి సంబంధించినటువంటి చైతన్యంతో సమాజం అంతా కదులుతుంటే, దీనికి వ్యతిరేకంగా మా ప్రతిభ వల్ల మా అవకాశాలు పోతాయి, ఈ కులాలతో రిజర్వేషన్ అని చెప్పి ఇవాళ అధికారంలో ఉన్న ప్రభుత్వమే వాళ్ళ వివిధ సంస్థలతోటి రిజర్వేషన్లకు వ్యతిరేకంగా కమండల్ యాత్ర మొదలుపెట్టింది. ఆ కమండల్ యాత్రలో చాలా యాదృచ్ఛికంగా ఇవాళ కొంతమంది మాట్లాడుతున్నారు. మొన్నటి రాష్ట్రపతి ఎన్నికలో ఉన్న ఆయన బీసీ, ఆయన చాలా మనవాడు, ఆయన నిలబెట్టుకోవాలని ఒక ఆయన మాట్లాడారు. కానీ అదే మనిషి ఈ కమండల్ యాత్రలో బీసీలకు వ్యతిరేకంగా ఇది చేస్తున్నా మాట్లాడలేదు. లేదు మన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు వస్తే కూడా మాట్లాడలేదు. అంటే బీసీలుగా ఉన్నటువంటి వాళ్ళు బీసీలకు న్యాయం చేయరనేటువంటి దానికి ఒక ఉదాహరణగా ఇవ్వాలి. కనుక బీపీ మండలి ఏమన్నదంటే మొత్తం సమాజాన్ని అధ్యయనం చేసి ఆయన చెప్పినటువంటి సిఫారసులు నలభై అంశాలు చాలా అద్భుతంగా చెప్పాడు. ఈ సమాజంలో ఏమేమి ఉన్నాయనేటువంటి దాన్ని ఇవాళ మనం ఒక రిజర్వేషన్ల గురించే మాట్లాడుతున్నాం. కానీ అయ్యా విద్యారంగంలో బీసీ బిడ్డలు ఎట్లా దగాకోరుగా ఉన్నారు లేదు, ఆయన మొన్నటిదాకా చెప్పిన దాకా ఎనభై దాకా మొన్నటిదాకా తొంభైల దాకా అసలు కేంద్రీయ విద్యాలయాల్లో కానీ కేంద్ర పిల్లలు చదువుకునే అవకాశం ఆయన చెప్పిన తర్వాత మొన్న ఇరవై ఏడు శాతానికి సంబంధించిన ఇంప్లిమెంట్ జరిగినా ఇవాళ లెక్కలు ప్రభుత్వం తీస్తే కూడా మీరు కేంద్ర కేంద్ర అధీనంలో ఉన్నటువంటి ఐఏఎస్ ఐపీఎస్ లెక్క చూస్తే మీరు ఎంత చూసినా ఇవాళ ఉన్న జనాభాకు ఆయన చెప్పిన ఆనాటి లెక్కకే యాభై రెండు శాతం లెక్కేస్తే మీరు నూట యాభై మంది ఉంటే నూట యాభై మందిలో ఎంత లేదన్నా ఇవాళ డెబ్బై మంది ఉన్నారు. కానీ ఉన్న పరిస్థితి ఏమిటంటే ఇవాళ లెక్కల్లో కూడా పద్దెనిమిది మంది ఉన్నారు. లేదు అట్లా అన్ని రంగాలు చూశాడు, న్యాయపరంగా చూశాడు, జడ్జీలు ఎంతమంది ఉంటారు, లేదు ఇతర ఉద్యోగులు ఎంతమంది ఉండాలా లేదు. ఇవాళ ఆయన చెప్పిన మరొక అంశం, ఇవాళ ఎస్సీ ఎస్టీలకు సోదరులకు ఎట్లయితే ప్రమోషన్లలో రిజర్వేషన్లు ఇప్పుడు ఉన్నాయో బీసీ వాళ్ళకు కూడా ఇవ్వాలన్నట్టు ఒక ప్రతిపాదన చేశారు. వీటన్నిటికీ మూలమైనటువంటి ఈ సమాజంలో కూడా ఒక అంతరాలు ఎందుకున్నాయి? కులం పోకుండా ఒక కులం రాజ్యం ఏలుతున్నది ఇవాళ కొంతకాలంగా. ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పింది ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి కానీ కులస్వామ్యం వర్ధిల్లకూడదు అని అన్నాడు. కానీ ఇవాళ ఇంతకాలంగా స్వాతంత్రానంతరం మొత్తం కులస్వామ్యంతో ఫలానా ఉన్నత వర్గాలకు సంబంధించిన అధికారం కొనసాగుతున్నది. బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు సంబంధించినటువంటి ఏ రకమైన